భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా chairman lion Nataraj, vice chairman doctor Samuel ఘన నివాళులర్పించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ లోని అంబేద్కర్ చౌరస్తాలో బాబాసాహెబ్ విగ్రహానికి ఈ సందర్భంగా వారు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నటరాజ్, డాక్టర్ శామ్యూల్ మాట్లాడుతూ దేశానికి దిశానిర్దేశం చేసిన ఘనత అంబేద్కర్ కు దక్కిందని అన్నారు. ఆయన సేవలను ఈ సందర్భంగా వారు కొనియాడారు. అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానాలను కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆలోచన విధానాలను.